హలో! నమస్తే. యాక్చువల్లీ సో, సో సారీ, నిన్నంతా వ్లాగ్ పెట్టి, ఈరోజు మళ్ళీ సేమ్ వ్లాగ్ లాంటిదే పెడుతున్నా అని. కాకపోతే చాలా అంటే చాలా ఎక్సైటెడ్‌గా ఉంది ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని. యాక్చువల్లీ చెప్పాలంటే కింద నేను ఆల్రెడీ కొన్ని ఆహ్, ఏమంటారు టెక్స్ట్ పెట్టేశాను. అంటే వీడియో రిలేటెడ్ టెక్స్ట్ పెట్టాను. ఇంత కష్టపడి చేసినందుకైనా ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఈరోజు అంటే లాస్ట్ వీడియోలో చూసారు కదా, నేను వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నానని. సేమ్ అలానే ఉంటది. కానీ ఒక చిన్న చేంజ్ ఏంటంటే లాస్ట్ ఇయర్ ఎంత ప్రశాంతంగా జరిగిందో అస్సలు హడావడి లేకుండా. బట్ ఈ ఇయర్ ఎందుకో కొంచెం అటు ఇటుగా హడావిడి అలా ఇలా అయిపోయింది. దానికి కొంచెం అప్సెట్ అయింది కానీ, కానీ ఓకే అనిపించింది. బట్ ఈ వీడియో అయితే నాకు చాలా మోస్ట్ ఫేవరెట్. అందుకే నాకు ఒక మెమొరీ లాగా ఉండిపోని అని మళ్ళీ ఇక్కడ పోస్ట్ చేస్తున్నా. ఎవరికైనా బోర్ కొట్టించింటే I'm so sorry. And last వీడియోలో ఏదో మిస్టేక్ చేశానని చెప్పాను కదా, అది ఇదే. ఇక్కడ బెల్లం వేసుకున్నా, అక్కడ బెల్లం వేయడం మర్చిపోయా. అంత హడావిడి అయిపోయింది. ఆహ్, పూజ అర్లీగా చేసేయాలని, మళ్ళీ తాం అంటే తాంబూలాలు ఇవ్వాలని, మీన్స్ వాయనం ఇవ్వాలని, మళ్ళీ ఊరికి వెళ్ళాలని, ఇలా హడావిడి హడావిడి అయిపోయింది. బట్ లాస్ట్ ఇయర్ ఎందుకో చాలా పీస్‌ఫుల్‌గా నడిచింది. అండ్ లాస్ట్ ఇయర్ నాకు చాలా టైం కూడా ఉండింది. ఆహ్, ఇన్‌ఫాక్ట్ ఆహ్, నేనే పై మామిడి ఆకులు పెరుక్కొని రావడం గానీ, ఇలా తోరణాలు కుట్టడం గానీ, ఇలా చాలా వరకు నేనే చేసుకున్నా అన్ని పనులు. బట్ ఈ ఇయర్ హెల్ప్ తీసుకున్నా కూడా ఎందుకో ఆహ్, ప్రాపర్ టైంకి జరగలేదు. కొంచెం పూజ టైంకి హడావిడి అలా ఇలా అనిపించేసింది. ఈవెన్ లాస్ట్ ఇయర్ నేనే వినాయకుడిని కూడా చేశాను. ఆహ్, ఇవన్నీ చేసినా కూడా నాకెందుకో చాలా టైం ఉన్నట్టు, చాలా పీస్‌ఫుల్‌గా, ప్రశాంతంగా జరిగినట్టు అనిపించింది. బట్ ఈసారి ఇంత ప్రశాంతంగా లేదు గానీ, బట్ బానే చేసుకున్నాను. So, last time first time నేను పాల తాలికలు చేశా. చాలా మంచిగా అండ్ చాలా యమ్మీగా కూడా వచ్చిండే. బట్ ఈ టైం అయితే బెల్లం వేయడం మిస్ అవ్వడం వల్ల కొంచెం ఆహ్, తాలికలు కొంచెం చప్ప చప్పగా అనిపించాయి. Except that very nice. కానీ లాస్ట్ టైమే నేను గణేష చతుర్థి అండ్ గణేష చవితి నేను ఇంట్లో ఇక్కడ చేయడం స్టార్ట్ చేశాను. సో, ఫస్ట్ టైం చేసిన చాలా ఒక్క ఆహ్, చిన్న మిస్టేక్ కూడా జరగకుండా చిన్న చిన్న మైన్యూట్‌వి కూడా నేను చాలా చక్కగా పాటించి చేశాను. అండ్ లాస్ట్ టైం సేమ్ ఆవ పెట్టిన పులిహోరే చేశాను. కానీ లాస్ట్ టైం డిఫరెంట్‌గా చేశాను. ఈ ఇయర్ కొంచెం డిఫరెంట్‌గా చేశాను. బట్ ఎనీవేస్ చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇలా ప్రశాంతంగా పూజ చేసుకోవడం అవ్వచ్చు, ప్రసాదాలు చేయడం అవ్వచ్చు. ఇది కొ కొత్త వైబ్ వచ్చింది. సో, ఆ వినాయకుడు నిజంగా మంచి చేస్తాడని నేను బిలీవ్ చేస్తున్నా. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఇక్కడ నేను ఓన్‌గా స్టా అంటే ఎవ్రీ ఇయర్ ఊర్లో చేసేవాళ్ళం. బట్ లాస్ట్ ఇయర్ ఇంకా స్టార్ట్ చేస్తున్నామన్న కొన్ని కొన్ని ఫెస్టివల్స్ ఇక్కడ చేద్దాం అన్నట్టుగా. అలా ఫస్ట్ వినాయక చవితి నేను చేశాను. అలా చేసినప్పుడు చాలా మంచిగా వచ్చింది. అండ్ ఆల్సో చాలా పీస్‌ఫుల్‌గా అయింది. అప్పటినింకా కొన్ని ఫెస్టివల్స్ ఇక్కడ చేయగలుగుతున్నా. సో, అందుకే విఘ్న విఘ్న నాశకుడు అని, విఘ్నాలన్నీ తొలగించేవారు అని వినాయకుడిని పిలుస్తారేమో. అండ్ గడపకి పసుపు బొట్లు కావచ్చు, బొట్టులు కావచ్చు, అండ్ ఇక్కడ పసుపుతో వినాయకుడిని తయారు చేయడం కావచ్చు, అండ్ రిషి హెల్ప్ చేయడం కావచ్చు. ఎంత చక్కగా అయిందో. నాకు ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో, మళ్ళీ ఒకసారి నేను ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా అని కూడా నాకు అనిపించేసింది. అండ్ స్టోరీ కూడా ఇక్కడ టెక్స్ట్లో యాడ్ చేశాను. కాకపోతే ఆల్రెడీ స్టోరీ చెప్పేశాను కాబట్టి మళ్ళీ ఇక్కడ చెప్పడం నాకు నచ్చలేదు. అండ్ ఇలా ఈ ఇయర్ పీఠం వేసి చేసుకున్న, లాస్ట్ ఇయర్ పీఠం కూడా లేదు నా దగ్గర. ఇంత ఉంటే దాంట్లోనే చేసుకున్నా, అది ఇంకా హ్యాపీనెస్ ఇచ్చింది. ఉండే దాంట్లో ఫెస్టివల్ చేసుకోవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఆల్సో ఇలా మా ఆయన పూజ చేయడం అన్నీ కూడాను ఒక బిగ్గెస్ట్ థింగ్ నాకు, అంటే ఒక మైల్ స్టోన్ రీచ్ అవ్వడం లాగా ఫీల్ అవుతాను. సో ఈ మెమొరీని ఇక్కడ పెడుతున్నందుకు ఎవరికైనా బోర్ అండ్ చూడడానికి ఇంట్రెస్ట్ లేకపోతే ఎక్స్క్యూజ్ చేసేయండి ప్లీజ్. అండ్ మీకు నిజంగా ఫన్గా అనిపిస్తుంది. ఈ చిన్న చిన్న మూమెంట్స్ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తాయి. వీడియోలో ఏం జరుగుతుంది ఏమీ నేను చెప్పలే, నా రియల్ హ్యాపీనెస్ని, నా మనసులోని మాటల్ని ఇక్కడ చాలా చెప్తూ ఉన్నాను. సో ప్లీజ్ బేర్ చేసేయండి. అండ్ లాస్ట్ టైం ఇంకొకటి టెంపుల్కి కూడా వెళ్ళాము. అంత టైం ఉండింది మా దగ్గర. I don't know why, but ఎప్పుడూ కూడా నేను గణేష పండుగకి ఇలా ఆశీర్వాదం తీసుకోవడం అస్సలు మిస్ చేయను. ఇదొక మంచి సైన్ లాగా నేను ఫీల్ అవుతాను మన ఎల్డర్స్ దగ్గర తీసుకోవడం. అండ్ ఆల్సో నా ఫేవరెట్ టెంపుల్కి కూడా మేము వెళ్ళాం. అక్కడ కూడా నేను చాలా అంటే చాలా మంచిగా టైం స్పెండ్ చేశాను. ఆంజనేయ స్వామిని చూస్తూ, వేణుగోపాల స్వామిని చూస్తూ అండ్ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు కూడా నేను ఆ మూమెంట్స్ని చాలా రియల్గా ఫీల్ అవుతున్నాను. సో మీకు కూడా డెఫినెట్గా అలా అనిపిస్తుందని అనుకుంటున్నా. ఆ తర్వాత అన్ని విలేజెస్కి వెళ్ళడం కావచ్చు, అండ్ నియర్లీ త్రీ విలేజెస్లో వాయినం ఇవ్వాలి, అండ్ అమ్మ ఇంట్లో కూడా వాయినం ఇవ్వాలి. అన్నీ కూడా ప్రాపర్గా మేనేజ్ చేశాను. ఇలా చూసుకుంటుంటే ఇంతగా ఇంత ఫస్ట్ టైం అయినా కూడా ఇలా ఎలా చేశాను నేను అని నాకే అనిపించేసింది. బట్ ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే నాలోని హ్యాపీనెస్ మేబీ మీకు తెలుస్తుందో లేదో తెలియడం లేదు కానీ నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అండ్ ఈ మెమొరీ ఎప్పటికీ ఇలా నాతో ఉండిపోవాలి. అండ్ ఇది ఎవరైనా చూసినా చూడకపోయినా, నచ్చినా నచ్చకపోయినా నాకంటూ ఉన్న ఒక బెస్ట్ మెమొరీ అని నేను ఫీల్ అవుతాను. సో that దీన్ని నేను ఇలా పోస్ట్ చేయడం అండ్ సారీ నేను ఏం మాట్లాడుతున్నానో కూడా నాకు తెలియడం లేదు, అంత హ్యాపీనెస్తో మాట్లాడేస్తున్నాను. తర్వాత మా అవ్వయ్య వాళ్ళకి పూజ చేయడం కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా నాకు ఒక గుర్తుండిపోయే జ్ఞాపకాలు. సో మీకు ఈ జ్ఞాపకాలు అలాగే ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు నా మాటల్ని నన్ను బేర్ చేసినందుకు thank you so much. And also ఇంకొక చిన్న విషయం మర్చిపోయాను. ఈవినింగ్ కూడా నేను ఇంటికి వచ్చి ఇక్కడ పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఒక మంచి గిఫ్ట్ మా ఇంటికి వచ్చిందన్నమాట. ఏంటంటే వెండిది వెంకటరమణ స్వామి ఏడు కొండలవాడు మా ఇంటికి వచ్చారు. అంటే హస్బెండ్ ఫ్రెండ్ గిఫ్ట్ పంపించారు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక్క డేలో ఎన్ని మంచి విషయాలు జరిగాయా అని. సో ఇవన్నీ చూస్తుంటే నా కళ్ళు నీళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. హ్యాపీ టీయర్స్ అంటాము కదా, సో అది. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. సో దీనికి ఒక మంచి ప్లేస్ చూసి పెట్టేశాను. Thank you so much.